Peach Door అన్నారు, పీసులు పీసులుగా ఉంటుంది అనుకుంటే ఏంది ఇంత పెద్దగా ఉంది? ఈ మధ్య అర్థాలు కూడా మార్చేస్తున్నారు. సర్లే పద, ఇప్పుడు ఈ డోరు తీసుకొని వెళ్ళాలా తోసుకొని వెళ్ళాలా, ఏదో ఒకటి చేసి లోపలికైతే వెళ్దాం. రాజభవనంలో ఉన్న రాయల్ చైర్స్ లాగా ఏంటి ఇంతంత పెద్దగా ఉన్నాయి? మా వాణ్ణి చూడండి, ఇంత పెద్ద పొట్ట వేసుకుని బుట్టలో కూర్చున్నట్టు ఎట్ట కూర్చున్నాడు.
చేసే పని ఆ మాత్రం గుప్పెడు పొట్టుండదా?
ఒరే బండోడా, ఆ మెనూ కార్డు ఎందుకురా అంత పెద్దగా ఉంది? సరే సర్లే, అది పెద్దగా ఉంటే మనకెందుకు, పెద్దగా లేకపోతే మనకెందుకు. ముందు బాగా ఆకలిగా ఉంది, తొందరగా ఏదైనా చెప్పేసేయండి. చెప్పమన్నాను కదా అని చెప్పి ఎప్పుడో ఆ బిర్యానీలు చెప్పినట్టు చెప్పేమాకండి, కొంత కొత్తగా ఏదైనా ఉంటే చెప్పండి రా అయ్యా. మా బండోడు మెనూ అంతా ఎతికేసేసి స్టార్టర్స్లో ఫ్రాన్స్ కొత్తగా చెప్పమన్నాను కదా అని చెప్పి థాయ్ పాయ్ చికెన్ అంట అదేదో చెప్పేశాడు. హురి ఎప్పుడైనా తిన్నావరా అది అంటే లేదు మామ అన్నాడు వాడు. సరే అని అక్కడ ఉన్న స్టాఫ్ని అయితే అడిగాం, థాయ్ పాయ్ చికెన్ ఎలా ఉంటుంది అని చెప్పి. చికెన్ని హనీ వేసి కలిపి డీప్ ఫ్రై చేస్తారు సార్ అన్నారు. ఎలా ఉంటుంది అంటే బాగుంటుంది సార్ అన్నారు. సరే అవన్నీ త్వర త్వరగా తెచ్చేయమని చెప్పాం. వాళ్ళు చకచకా ప్లేట్లు తెచ్చి చక్కగా తుడిచి మా ముందు ప్లేట్లు పెట్టేసరికి ఆహా దేవుడా, ఆకలి మీద ఉన్నామని చెప్పేసి ముందే పంపించావా అనుకున్నాం. అమ్మయ్యా ఫుడ్ వచ్చేస్తుంది అనుకుని నువ్వు నాకు నచ్చావులో వెంకటేష్ గారిలా
దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు మాకు తినడానికి.
ఫ్రాన్స్ పంపిస్తున్నావు, బిర్యానీస్ పంపిస్తున్నావు, అదేంటది పాయ్, ఓ థాయ్ పాయ్ ఇంత తొందరగా పంపిస్తున్నావు, అందుకే నువ్వు నాకు నచ్చావు అని మనసులో దేవుడు దండం కూడా పెట్టేసుకున్నా. కానీ
చాలాసేపు సస్పెన్స్ తర్వాత
కూడా అర్థం కాల లేట్ అవుతుంది అని. చూస్తుండగానే మా పక్క టేబుల్లో వాళ్ళు బిర్యానీ తెప్పించుకొని తినేసి వెళ్ళిపోయారు కూడా. మేము మాత్రం క్లీన్ ప్లేట్స్ చూస్తూ కాలక్షేపం చేస్తున్నాం. దేవుడా ఏంటి మాకు ఈ పరిస్థితి? అంతలో అక్కడికి వచ్చిన వెయిటర్ అయితే, సార్ ఫ్రాన్స్ తాయిపాయ్ చికెను ప్రిపేర్ చేయడానికైతే కొంచెం టైం పడుతుంది అన్నాడు. సరే సర్లే ఆర్డర్ ఇచ్చాక ఏం చేస్తాం, వెయిట్ చేయక అనుకున్నాం. ఎట్టకేలకు కొంత సస్పెన్స్ తర్వాత ఫ్రాన్స్ స్టార్టర్ అయితే వచ్చింది. లేట్ అయితే అయ్యిందిలే కానీ ఫ్రాన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత మన new and variety item Thai pie, బిర్యానీస్తో పాటు థాయ్ పాయ్ కూడా తెచ్చారు. దాన్ని చూడగానే మనసు సగం చచ్చిపోయింది అంతే. దాన్ని చూశాక మా మిస్సెస్ అయితే
ఏమండి, ఇదేనా తాయి పాయి చికెన్ అంటే?
దాన్ని టేస్ట్ చేశాకైతే అనిపించింది థాయ్ పాయ్కి డబ్బులు పాయ్ పాయ్ అని. మామగారు సినిమాలో మన బాబు మోహన్ గారి డైలాగుని చూశారు.
సేమ్ అలాగే ఇప్పుడు డబ్బులన్నీ వేస్ట్ అయిపాయే. సరే, బిర్యానీస్ టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసి బిర్యానీస్ అయితే తీసుకున్నాము. బిర్యానీ అయితే టేస్ట్ చేశాను. బిర్యానీస్ అయితే సూపర్గా ఉన్నాయి. మనం తీసుకున్న ఐటమ్స్లో థాయ్ పాయ్ తప్పితే మిగతా ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. టేస్ట్ పరంగా కావచ్చు, హోటల్ అంబియన్స్ కావచ్చు, చాలా చాలా బాగున్నాయి. అలాగే రేట్స్ కూడా పర్లేదు, రీజనబుల్ గానే ఉన్నాయి. కానీ ఆ థాయ్ పాయ్ని మర్చిపోలేకపోతున్నాం. సరే మరి తర్వాత కలుద్దాం.
Okay bye.